Katamarayudu Trailer చూసారా? నాకైతే అదిరిపోయింది. మీ అందరినీ ఇలా కలిసినందుకు నేను ఒకటి చెప్పాలనుకున్నాను. పోయిన సంవత్సరం ఒక అద్భుతమైన సంవత్సరంగా నాకు ధృవ సినిమాతో మమ్మల్ని అందరినీ ఆదుకున్నారు. అండ్ సంవత్సరం మొదలవగానే ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ అని మళ్ళీ మాకు మీరు హిట్ ఇచ్చారు. మళ్ళీ ఈ ఉగాది ఒక నాలుగు రోజులు ముందే వస్తుందని అనుకుంటున్నాను. ఈ సినిమాను కూడా అంతే సక్సెస్ చేస్తారని, మళ్ళీ ఉగాది కూడా సంక్రాంతి డిసెంబర్ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసాం, ఈ ఇయర్ కూడా Katamarayudu అలాగే సెలబ్రేట్ చేద్దాం. ఇంకా ముందు ముందు సినిమాలు, రేపు పొద్దున సుకుమార్ సినిమా ఒక వారంలో సుకుమార్తో స్టార్ట్ అవబోతుంది. సో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ మనసులో పెట్టుకొని హార్డ్ వర్క్, డెడికేషన్ ఇవన్నీ నమ్ముతూ మళ్ళీ కుదిరితే ఏదైనా ఫంక్షన్కి మళ్ళీ వైజాగ్ లేకపోతే టీమ్ లీగ్ రావాలని నేను మనసులో కోరుకుంటున్నాను. అందరూ మీ మీ ఇంటికి సేఫ్గా తిరిగి మీ మీ ఇంటికి వెళ్ళండి. And enjoy. Girls, be careful, take care. Boys, girls బాగా చూసుకోండి, సేఫ్గా ఇంటికి వెళ్ళేలా చూడండి.